కావాల్సిన విజయవాడ డెవలప్మెంట్, విజయవాడ ప్రాంత ప్రజలు మంచి చేయడం. అందుకే టాటాను తెచ్చిన గట్టిగా ఆయన కాళ్ళు పట్టుకుని నువ్వు వద్దు చంద్రబాబు నాయుడు గారు. ఆఖరికి విమానాశ్రయం కూడా నేనే చేసింది. ఎందుకంటే ఆయన ఐదు వేల ఎకరాల్లో ఇక్కడ కట్టుకుందాం అనుకున్నాడు ఈ నాగార్జున యూనివర్సిటీ దగ్గర. సార్ అది అవ్వదు, తర్వాత ముందు ఒక మన మినిస్టర్ కూడా మన మినిస్టర్ ఉన్నాడు సివిల్ ఏవియేషన్, సెంటర్ ఒప్పుకుంటుంది జైట్లీ గారు వాళ్ళు. అంటే నాకు సపోర్ట్ ఆ రోజు వెంకయ్యనాయుడు గారు, సుజనా చౌదరి గారు, లేకపోతే ఆ ఎయిర్పోర్ట్ కూడా ఉండేది కాదు. సో ఆయన మా విజయవాడకి నిజం చెప్తున్నా, మీరు కూడా మీరు ప్రెస్ కాబట్టి మీరు కూడా తీయండి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడకి ఒక వంద కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది చూపించండి. నేను తీసుకొచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చాను, ఇంక్లూడింగ్ టాటా ట్రస్ట్ కానీ ఏదన్నా కానీ. అరుణ్ గారికి తెలుసు టాటా ట్రస్ట్ చాలా ఎంత చేసాం మేము ప్రాంతంలో అన్ని విలేజెస్లో. అలాగే ఫ్లైఓవర్స్ కానీ ఏదన్నా కానీ అది నేను కేంద్రం నుంచి తెచ్చింది. ఆయన ఒక వంద చెప్తా, ఆయనకి విజయవాడ పట్ల చిత్తశుద్ధి లేదు. ఆయన ఏంటంటే షాజహాన్ తాజ్మహల్ కట్టాడు, నేను అమరావతి కట్టాను. షాజహాన్ తాజ్మహల్ కట్టాడు కదా, ఎవరు కట్టారు తాజ్మహల్ అంటే షాజహాన్. అమరావతి ఎవరు కట్టారంటే చంద్రబాబు నాయుడు కట్టాలనే ఇది తప్ప విజయవాడ పట్ల ఆయన చిత్తశుద్ధి లేదు. నాకు తెలిసి ఎప్పుడు అది ఒక వంద కోట్లు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడ అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు ఇచ్చింది లేదు, చేసింది లేదు. నేను మొదటి నుంచి చెప్తున్నా, నేను ఆయన చెప్పేవాడిని, sir Vijayawada is a reality, Vijayawada is a reality, Amaravati is your dream which has to be converted into a reality. అది అవ్వదు sir. Gift city gift city కట్టారు ప్రధానమంత్రి గారు, ఇంకా చాలా చాలా ఇబ్బంది ఉంది అక్కడ. ఎకానమీ అంటే అప్స్ డౌన్స్ ఉంటాయి. ఒక ఢిల్లీ వదిలిపెట్టి, ఎన్సీఆర్ వదిలిపెట్టి, అహ్మదాబాద్ వదిలిపెట్టి, బాంబే వదిలిపెట్టి, పూణే వదిలిపెట్టి, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, కోల్కతా వదిలిపెట్టి అమరావతి ఎందుకు వస్తారు సార్ ఎవరన్నా? ఇది దేనికి వస్తారు? ఇవన్నీ అవ్వవు సార్, ముందు విజయవాడ, గుంటూరు ఇవన్నింటినీ చేసుకుందాం మనం అని చెప్పి ఎన్నో సందర్భాలు కాన్ఫిడెంట్ అయ్యాను. కానీ ఫస్ట్ టైం నేను ఎంపీని, నీకేం తెలియదు అని చెప్పి నన్ను తోసేవాళ్ళు. ఓకే, నా పని నేను ఏదో సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చుకున్నా, నా విజయవాడ కోసం చేసుకున్నా. ఓకే, నా నా నేను హ్యాపీ, నా విజయవాడ ప్రజలు హ్యాపీ. నేను నన్ను వాళ్ళు ఓన్ చేసుకున్నారు, వాళ్ళు నేను ఓన్ చేసుకున్నా. రెండోసారి యాంటీవేలో కూడా నన్ను గెలిపించారు, దానికోసం నేను కష్టపడాలి, కష్టపడుతున్నాను, ఇంకా కష్టపడతా. సో నేను అనేది ఏంటంటే, నేను ఎప్పుడు ఆయన్ని టికెట్ అడగలా, ఈయన్ని టికెట్ అడగలా. సో నేనైతే జగన్ గారితో సేల్ చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నా, సేల్ చేస్తాను. ఆయన ఏ బాధ్యతలు చెప్తే అది చేస్తాను.
జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసం ప్రతిరోజు ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, కేశినేని చిన్ని గారిని, దేవినేని ఉమా గారిని విమర్శిస్తున్న కేశినేని నాని గారికి ఒకటే ఛాలెంజ్.
నిజంగా జగన్మోహన్ రెడ్డి రాజధాని ప్రాంతంలోనో విజయవాడ ప్రాంతంలోనో అభివృద్ధి చేశారు అని మీరు అనుకుంటే మీ ఆఫీసులోనే, కేశినేని భవన్లోనే ఒక చర్చ నిర్వహించండి, ఒక ఓపెన్ డిబేట్ నిర్వహించండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా విజయవాడ ప్రాంతానికి ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చారో, ఎంత అభివృద్ధి చేశారో మేము నిరూపిస్తాం. మరి ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా విజయవాడ ప్రాంతానికి ఏం చేశారో మీరు చూపించండి. అలా కాకుండా కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ లో మీ ఉనికిని కాపాడుకోవటం కోసం మీరు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, కేశినేని చిన్ని గారి మీద ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేస్తే ఒక స్థాయి వరకు భరిస్తాం, ఒక స్థాయి వరకు మౌనంగా ఉంటాం నానిగారు. ఎందుకు అంటే మీ కుటుంబం అంటే ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ చాలా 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 గౌరవం. మీ పిచ్చి నిర్ణయాలతో మీ రాజకీయ భవిష్యత్తుని, మీ కూతురు రాజకీయ భవిష్యత్తుని మీరే నాశనం చేశారు. కాబట్టి మళ్ళీ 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 కేవలం చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శించడం ద్వారా మాత్రమే మీరు వైసీపీలో మీ ఉనికిని కాపాడుకోగలరు. మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి పక్కనుండేవాళ్ళు. ఇప్పుడు వైసీపీలో మీరు వైఎస్ అవినాష్ పక్కన నిలబడుతున్నారు. అది మీ స్థాయి. చంద్రబాబు నాయుడు గారి సభలో చంద్రబాబు నాయుడు గారి పక్కన కూర్చునేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన సభలో మూడో వరుసలో వెనక ఒక సాధారణ కార్యకర్తలాగా నిలబడ్డారు. ఇది మీ ప్రస్తుత దుస్థితి. కాబట్టి ఇక నుంచి అసందర్భంగా అబద్ధాలతో, అసత్యాలతో చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద విమర్శలు చేస్తే ఈ విధంగా మీడియా ద్వారా కాదు, మీ ఆఫీస్కే వచ్చి మీ ఆఫీస్కే వచ్చి సమాధానం చెప్తాం. లేదు మీరే మీ ఆఫీసులో ఒక సమావేశం నిర్వహించండి, మమ్మల్ని కూడా పిలవండి. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో మేము చెప్తాము, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో మీరు చెప్పండి. అలా కాకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాము అంటే మాత్రం సహించేది, భరించేది లేదు.